ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవాది దేవుని యొక్క ఉచితమైన కృప చొప్పున నేటి దినకాలం అంతా మనల్ని దేవుడు సజీవు లెక్కలు నిలిపి ఆయన మాటలను ధ్యానించుటకు, దేవాదేవుని యొక్క మాటలలో దాగిన అర్థాలను గైకొనుటకు దేవాది దేవుడు కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం. మంచిది ప్రియమైన వాళ్ళరా, గడిచిన దినంలో పార్ట్ వన్గా ఒక సందేశాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఏమట అంటే ఉత్తమ స్త్రీకి ఉండవలసిన గుణాలు కదండి. ఏముండాలి గుణాలు అంటే నాయకత్వం కలిగి ఉండాలి, అలాగే నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. అంత మాత్రమే కాకుండా దేవుడు మనకు అనుగ్రహించిన బిడ్డల్ని దేవునికి అర్పించేవారుగా ఉండాలి, దేవునికంటే దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి. అలాగే పట్టుదలతో సాధించడం అంటే ప్రార్థనలో పట్టుదల ఉండి ఆసక్తితో ప్రార్థించినట్లయితేనా అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యపరిచే దేవుడు. అంత మాత్రమే కాకుండా చివరిగా మనం చూసినట్లయితేనా దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకునేవారుగా ఉండాలి. మొదటిగా నాయకత్వ లక్షణాలంటే దెబోరాను ధ్యానం చేస్తున్నాం. నమ్మకత్వం అంటే రూతమ్మను గురించి జ్ఞాపకం చేసుకున్నాం. సమర్పణ, తన పిల్లల్ని దేవునికి ఇవ్వడం అంటే హన్నమ్మ యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. పట్టుదలతో ప్రార్థనని కొనసాగించి తన జనాంగాన్ని అంతటిని రక్షించుకున్న ఎస్తేరను మనం చూసి ఉన్నాం. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఉగ్రతను మూర్ఖుడైన తన కుటుంబ యజమానునికి జ్ఞానయుక్తంగా తన కుటుంబ యజమానుని ప్రాణాలను కాపాడుకోగలిగిన అబీగయీలమ్మను కూడా చూసినాం కదండి. కొంతమంది స్త్రీలు ఉన్నారు, ఆ జ్ఞానంతో మంచి భర్తని యొక్క మనసును చెరుపుకునేవారు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరంటే యెజెబెలు. అహాబు రాజు మంచివాడే, కానీ పూర్తి విగ్రహారాధికురాలిని ఈమె యొక్క మాటలను విని తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. మనము కూడా జ్ఞానయుక్తంగా ఉత్తమమైన స్త్రీలుగా ఉండాలంటే దేవుని సన్నిధానంలో గడపవలసిన వారమే ఉన్నామని జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఒక ఐదు మంది స్త్రీలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. తిరిగి పార్ట్ టూగా సందేశాన్ని కొనసాగి కొనసాగిస్తూ అదే అంశ భాగాన్ని నేటి దిన కాలంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏమా అంటే ఉత్తమ స్త్రీకి ఉండవలసిన గుణాలు కదండి. మనం ఉత్తమము, నేను మంచిదాన్ని అని మనమంతా మనం సర్టిఫికేట్ ఇచ్చుకోవడం మంచిది కాదు.
మనల్ని చూసి ఇతరులు చెప్పాలి, ఓ ఈమె మంచి స్త్రీ, మంచి గుణం కలిగిన వారు, మంచి బుద్ధి కలిగినది, తను ఏ మాట్లాడినా పర్ఫెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. ఆ పర్ఫెక్ట్ అయినా కరెక్ట్ అయినా మనకు కావాలంటే జ్ఞానం కావాలి. అదే సామెతల గ్రంథంలో అంటున్నారు కదా, మూలవాక్యంలో మనం ఒకసారి ధ్యానం చేసుకుని అంటున్నాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేజేతులార ఇల్లును ఊడబెరుకును.
ఇల్లు కట్టును, ఊడబెరుకును.
మనం మూడు రాలుగా ఉండకూడదు, జ్ఞానవంతురాలుగా ఉండి మన కుటుంబాన్ని నాయకత్వంగా కట్టుకు కట్టుకున్నట్లయితేనా దేవుడు నిండాలుగా ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. ఇప్పుడు మొదటిగా మనం చూద్దామండి, ఒక స్త్రీ తన ఉత్తమ స్త్రీగా ఎలా ఎన్నుకోగలిగిందో, ఆమెకు వచ్చిన వాటిన్నింటిని బట్టి దేవుని సన్నిధానంలో ఎలా మొరపెట్టిందో చూసినట్లయితేనా, నిందలు భరించిన స్త్రీ. ఉత్తమ స్త్రీకి ఉండవలసిన గుణాలలో మొదటిగా చూసినట్లయితేనా నిందలు భరించుటలో భరించిన స్త్రీ. ఎవరా స్త్రీ? పదండి కొత్త నిబంధన గ్రంథానికి వెళ్దాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా దేవుని మాటలు లిఖించబడి ఉన్నాయి.
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక
ఆమెను అవమానపరచనొల్లక
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. కదా, క్రిస్మస్ వచ్చిందంటే యోసేపు గారి గురించి, మరియమ్మ గారి గురించి, ప్రతి ఒక్కరిని గురించి, ఎలిజబెత్ అమ్మను గురించి, వీళ్ళందరినీ గురించి జ్ఞాపకం చేసుకుంటూ వస్తుంటాం. అలాగే ఇక్కడ చూసినట్లయితేనా నిందలు భరించిందంట. ఏమా నిందలు? అలనాడు కాలంలో ఒకనాడు ఉండిందంట, దేవాది దేవుడు ఒక కన్యకు కన్యకకు జన్మిస్తాడన్నప్పుడు చరిత్రకారులు చెప్తున్న మాట ఏమిటంట, చాలామంది స్త్రీలు మేము పరిశుద్ధంగా జీవించాలి, ఏ పురుషుణ్ణి ఎరగకోకుండా ఉండాలి, ఆ మెస్సయ్య మా కడుపులోనే రావాలి, మా గర్భంలోనే ధరించాలి అని చాలామంది స్త్రీలు ఎదురు చూస్తుండేవారంట. అలాంటి ఎదురు చూస్తున్న వారిలో కన్యక అయిన మరియాను దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఎన్నుకున్నాడు. ఈ వృత్తాంతం అంతా మనకు తెలుసు కదా, అయినా కొద్దిగా తెలియచేసుకుంది. ఆమె దూత వచ్చి చెప్తున్నప్పుడు ఆమె కలవరపడిపోతుందంట మరియా. అయ్యో, నేను పురుషులనే ఎరగలేదే, ఎవరితో నాకు పరిచయాలు లేవే, ఎవరిని నేను స్నేహించలేదే, ప్రేమించలేదే అని అన్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భవతి అవుతావు అని చెప్పినప్పుడు ఆమె సమ్మతించింది. చూడండి ఎంత ధైర్యం ఉండాలండి.
నేటి సమాజంలో వివాహమైన తర్వాత కూడా రకరకాల వ్యామోహంలో పడి నిందలు పాలే, అవమానాలు పాలే జీవితాలు కొనసాగిస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు. యవనప్రాయంలో ఉన్న స్త్రీలు కాలేజీలకని వెళ్తుంటారు, రకరకాల పిచ్చి చేష్టలు పట్టి కుటుంబానికి అవమానాలు తెచ్చే బిడ్డలుగా ఉన్నారు. కానీ ఇక్కడ చూసినట్లయితే నా మరియమ్మకు రాబోయే ఉగ్రత గురించి తెలుసు. అంటే ఎలాంటి నిందలు వస్తాయో, ఎలాంటి అవమానాలు వస్తాయో వాటన్నిటినీ భరించాలి, సహించాలి. పరిశుద్ధాత్మ దేవాది దేవుడే నా గర్భాన శిశువుగా వస్తాడు, కుమారుడుగా వస్తాడని తలంచి ఆ నిందలన్నింటిని భరించింది. ఇక్కడైతే నా యోసేపు గురించి చెప్తున్నారు. ఏమని? ఆమె గర్భవతిని తెలుసుకున్న తర్వాత అక్కడ మనం పద్దెనిమిదో వచనంలో చూసినట్లయితేనా, యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ప్రధానము నిశ్చితార్థమైంది అంతే. అయిన వెంటనే ఆయనకు తెలిసినది ఏదంటే మరియమ్మ గర్భవతిగా ఉంది అని ఆ విషయం తెలియగానే ఆమెను అవమానపరచనొల్లక, చూడండి, నీతిమంతుడు కాబట్టి ఆమెను విడిచిపెట్టేసి తను దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాడు. తర్వాత స్వప్నంలో దేవుడు మాట్లాడి హెచ్చరికలు చేసినప్పుడు ఆమెను హక్కున చేర్చుకుని దేవాది దేవుడు జననమైనంత వరకు తోడుగా ఉన్నాడు. అవన్నీ అవతల విషయం. ఇక్కడ నిందల గురించి మనం మాట్లాడుతున్నాం. కీర్తనాకారుడు ఒక చక్కని మాట మాట్లాడుతున్నారండి నిందల గురించి. అరవై తొమ్మిదవ కీర్తన. ఇవన్నీ మనకు ఎదురై ఉంటాయి. నమ్మకంగా దేవుని సన్నిధానానికి వస్తున్నప్పుడు ఇవన్నీ మనకు ఎదురవుతూ వస్తుంటాయి. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా దేవుని మాట ఉంది. తొమ్మిదవ వచనం, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నవి.
నన్ను భక్షి
ఏమండి ఏమంటున్నాడు? నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ఇండ్లు అంటే మనం ఉండే నివాసం కాదండి, దేవుని యొక్క మందిరం. ఎప్పుడైతే మనం మందిరాన్ని ప్రేమిస్తామో, దేవుని సన్నిధానాన్ని ఎక్కువగా ప్రేమిస్తామో, ఆయన సన్నిధానంలో ఎక్కువగా కనబడాలని ఆసక్తి చూపుతామో, అలా రేయింబవళ్ళు దేవుని సన్నిధానంలో ఉండాలి, ప్రార్థన జీవితాన్ని చక్కగా మెరుగుపరుచుకోవాలి అని ఉన్నప్పుడు, మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు వెనకల నుంచి అవమానకరమైన మాటలు వస్తూ ఉంటాయండి. ఓ భక్తిపరుడు లేచాడండి, భక్తిపరురాలు లేచిందండి, మొన్నటి వరకు జులాయిగా తిరిగినారు, తిరిగింది, ఇప్పుడేమో పరిశుద్ధంగా బైబిల్ పట్టుకొని తిరుగుతున్నారని రకరకాలమైన మాటలు వింటుంటాం కదా. కానీ వాటన్నిటిని బట్టి, ఆ నిందకరం నిందలమైన మాటలను బట్టి, అవమానకరమైన మాటలను బట్టి మనం కృంగిపోనవసరం లేదండి. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, సెలవిస్తున్నాడు కదా, ప్రతి నిందను అవమానాన్నింటినీ తొలగించే. యేసు ప్రభులు వారితో పోల్చుకుంటే మనకు వచ్చే నిందలు శ్రమలు ఏపాటివండి. ఆయన ద్వారా అనేక స్వస్థతలు పొందుకున్నారు, అనేకమైన మేలులు పొందుకున్నారు. అయినప్పటికీ ఆయన ఎంత అవమానకరమైన మాటలు మాట్లాడినారు, ఎంత కాని మాటలు మాట్లాడి ఆయన శరీరాన్ని దేహాన్ని ఎంతగా గాయపరిచినారో మనకు బాగా తెలుసు. అవన్నీ సహిస్తూ ప్రతి ఒక్కరిని క్షమించమని దేవుని అడిగినాడండి. ప్రతి నిందను, ప్రతి భారాన్ని, మనం మోయాల్సిన ప్రతి వాటిని దేవుడు మోస్తూ వాటిని అన్నింటినీ మన మీదకి రాకుండా తొలగిస్తూ వచ్చినాడు. మరియమ్మ నిందలను భరించగలిగిన స్త్రీగా, ఉత్తమ స్త్రీగా ఉందండి. మనం కూడా మనకు ఎదురవుతున్న నిందలను బట్టి, దేవా నీ వైపు చూస్తున్నాను తండ్రి, నా పయనాన్ని ముందుకు సాగిస్తున్నాను తండ్రి, ఎక్కడా నేను పడిపోకోకుండా, ఎక్కడా నేను ఓడిపోకోకుండా, ఆ మాటలను బట్టి నేను అక్కడే ఆగిపోకోకుండా నా విశ్వాసాన్ని ఇంకా ముందుకు కొనసాగిస్తు కొనసాగించుకోవడానికి నాకు బలాన్ని తండ్రి నేను సన్నిధానంలో ప్రార్థన చేసినట్లయితే నా ప్రతి నిందను దేవుడు తొలగించేవాడుగా ఉన్నాడు కదా. ఉత్తమ స్త్రీకి ఉండవలసిన గుణాలలో నిందలను భరించే శక్తిని దేవుడిస్తాడు. రెండవదిగా చూసినట్లయితే నా ఉత్తమ స్త్రీకి ఉండవలసిన లక్షణాలలో, గుణాలలో ఇంకొకటి ఏంటంటే తన జీవితాన్ని దేవునికి అర్పించిన స్త్రీ. తన జీవితాన్నే అర్పించేసిందండి. ఎవరు ఆ స్త్రీ అంటే చూద్దామా, లూకా సువార్త రెండవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథం నుండి క్రొత్త నిబంధన గ్రంథము లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాల్లో ఉన్న ఆ స్త్రీ గురించి అక్కడ వ్రాయబడి ఉందండి.
మరియు ఆషేరు గోత్రికురాలును
మరియు ఆషేరు గోత్రికురాలును
పనుయేలు కుమార్తెయునైన
పనుయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తియుండెను.
అన్నాను ఒక ప్రవక్తియుండెను. ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పైని పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు
ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదే ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబవలు సేవ చేయుచుండెను.
విధవరాలయుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగలు సేవ చేయుచుండెను.
ఎవరండి ఈమె? అన్నా, హా కాదండి, ఆ పనూయేలు కుమార్తె, ఆషేరు గోత్రికురాలు. కొంతకాలమే భర్తతో కాపురాన్ని కొనసాగించి భర్త చనిపోయిన తర్వాత ఎనభై ఐదు ఎనభై నాలుగు సంవత్సరాలు బహువృద్ధురాలుగా ఉండి తన జీవితమంతా దేవుని సన్నిధానానికి, దేవుని ఆలయంలో గడుపుతూ, దేవుని సేవ చేసుకుంటూ, అక్కడ పరిచర్య చేసుకుంటూ, దేవుని సన్నిధానానికి దేవాలయానికి వస్తున్న వారికి దేవుని మాటలు ప్రకటిస్తూ, వారిని అధ అధైర్యంలో ఉన్న వారికి ధైర్యపరుస్తూ, దేవుని యొక్క మాటలు బోధిస్తూ అక్కడే గడుపుతున్న స్త్రీ ప్రవక్తి అని అంటారు ఆమెను. అన్నా తన జీవితాన్నే, ఇంకేమీ లేదు. తను తన పెనిమిటి, తన భర్త చనిపోతానే పుట్టింటికి వెళ్ళలేదు, బంధువుల ఇంటి దగ్గరికి వెళ్ళలేదు, ఒంటరిగా జీవితాన్ని తన ఒక్కతే జీవించలేదండి. తన జీవితం అంతా దేవుని సన్నిధానంలో గడుపుతుంది. ప్రియమైన వాళ్ళరా, ఎవరైనా కానీ యవన ప్రాయంలో భర్తను కోల్పోయి ఉంటే తమ జీవితాన్ని దేవునికి సమర్పించుకోనండి. యెషయా గ్రంథకర్త అంటున్నాడు కదా, నిన్ను సృజించిన సృష్టికర్త నీకు భర్తయే ఉన్నాడు అని. ఆయన భర్తగా ఉన్నాడు, పోషకకర్తగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు, తల్లిగా ఉన్నాడు, మన పక్షాన సమస్త కార్యాలు జరిగించేవాడుగా ఉన్నాడు. ఆయన స్వాధీనంలోనికి రావాలి. మన జీవితాన్ని అంతటిని ఆయనకు అప్పగించుకున్నట్లయితేనా దేవుడు మనల్ని నడిపించేవాడుగా ఉన్నాడు. ఇంకొక వృద్ధురాలు కూడా ఉందండి. అక్కడే మనం చూసినట్లయితే లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నాలుగు వచనాల్లో తన జీవితాన్ని అంతటిని అర్పించుకుంది పేద విధవరాలు. రెండే రెండు కాసులు తీసుకొని వచ్చింది దేవుని మందిరానికి, బీటికలు బిగించుకుని. మిగతా వారైతే డంబం చేసుకుంటూ, తప్పట్లు కొట్టుకుంటూ, బాజా భజంత్రీలు మోసుకు మోయించుకుంటూ దేవుని సన్నిధానంలో కానుకలు సమర్పిస్తున్నప్పుడు ప్రభులు వారు అక్కడే ఉండి గమనిస్తున్నారు. ఆ విధవరాలు వణుకుతో భయముతో తన ఉన్న జీవనాన్నంతటిని, అంటే ఉన్న తన రెండు దగ్గర ఉన్న రెండు కాసులు దేవుని సన్నిధానానికి ఇచ్చేసింది. తిరిగి ఆమె పోషణకి ఏమీ లేదు. కానీ దేవుడు అంటున్నాడు, ఈమె ధన్యురాలు, తన జీవితాన్ని అంతటిని. ఎప్పుడైతే మన జీవితం అంతా దేవుని సన్నిధానానికి అర్పి దేవునికి అర్పించినామో దేవుడు మనల్ని బలపరిచేవాడుగా ఉన్నాడండి. కొంతమంది కుటుంబంలో బిడ్డలు కోల్పోయినా, భర్తను కోల్పోయినా, భార్యను కోల్పోయినా, ఎవరు కోల్పోయినా కానీ మొదటిగా నింద వేసేది ఎవరినంటే దేవుని మీద నింద వేస్తారండి. దేవుడు నాకు అన్యాయం చేశాడని. ఒకనాడు ఒక స్త్రీ, మంచి విశ్వాసురాలు, మంచి ప్రార్థన కలిగిన జీవితం కలిగిన స్త్రీ, తన తల్లిని కోల్పోతే దేవుని మీద నిందేసింది. నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నా, నా తల్లిని దేవుడు కాపాడలేకపోయినాడని. ఏనాడైనా దేవుని మాటలు తన నీ తల్లికి తెలియచేసినావా? రక్షణ మార్గంలోనికి నీ కుటుంబాన్ని నువ్వు నడిపించుకున్నావా? మన తప్పిదాలను పెట్టుకొని దేవుని మీద నింద వేయకూడదండి. దేవుడు క్షమించడు. ఆయన ఎంతగానో నొచ్చుకునేవాడుగా ఉన్నాడు. ఈ స్త్రీ, ఈ అన్న తన జీవితాన్నంతటిని దేవునికి అర్పించేసిందండి. హేబేలు కయీను కూడా అంతే కదండి. హేబేలు యొక్క అర్పణను దేవుడు స్వీకరించడానికి గల కారణం ఏమంటేనా, కురచగా ఇవ్వలేదు తన అర్పణను, పండిన ధాన్యాన్ని సమృద్ధిగా.
తన మందలో కాసిన ఉన్న గొర్రె పిల్లలను పుష్టిగల వాటిని అన్నింటినీ దేవునికి మనస్ఫూర్తిగా సమర్పించుకున్నాడు హేబెలు. కయీను కురిచి కురిచి అమ్మో ఇంతివ్వాలనా అంతివ్వాలనా అని ఈ కానుకల గురించి కాదు, కానీ దేవుని సన్నిధానంలో మన జీవితాలను అర్పించుకున్నట్లయితేనా, మనమైనా మన బిడ్డలనైనా అర్పించినట్లయితేనా దేవుడు మన పక్షాన ఉండి కార్యాలు జరిగించేవాడుగా అన్నాడు. అన్న తన ఎనభై నాలుగు సంవత్సరాల జీవితాన్ని అంతని పండు వృద్ధాప్యంలో కూడా దేవుని సన్నిధానంలో గడుపుతున్నప్పుడు దేవాది దేవుని చూసే గొప్ప భాగ్యాన్ని అక్కడ ఆమెకు లభించిందండి. బాలుడైన యేసు ప్రభులు వారిని చూ చూడగలిగింది. నువ్వు దేవుని సన్నిధానంలో నిత్యము కనబడుతున్నట్లయితేనా దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడేవారు. కొంతమంది ఉంటారు కొండగాండ్రుగా ఉండి ఇల్లు తిరుగుతూ ఈ మాటలు ఇక్కడ, ఆ మాటలు ఇక్కడ, ఈ మాటలు ఇక్కడ చెప్పుకుంటూ గొడవలు కలహాలు రేపుకుంటూ అవి భోజనంగా చేస్తూనే వారు చాలామంది ఉంటారు. అలాంటి జీవితాన్ని దేవుడు కోరుకోలేదండి. నీ జీవితము మురికి జీవితం ఏదైనా కానీ దేవుని సన్నిధానానికి వచ్చినట్లయితేనా ఆ మురికినంత వాక్యం చేత కడిగి పరిశుభ్రమైన జీవితాన్ని, శ్రేష్టమైన వస్త్రాన్ని దేవుడు వచ్చేవాడుగా ఉన్నాడు. చూసినామా చూ చూస్తున్నాం కదండి. ఉత్తమ స్త్రీకి ఉండవలసిన లక్షణాలలో, గుణాలలో నిందలు భరించే గుణాన్ని దేవుడిస్తాడు. అంత మాత్రమే కాకుండా జీవితాన్ని దేవునికి అర్పించిన స్త్రీగా అన్నాను చూస్తున్నాము. మూడోదిగా గమనించినట్లయితేనా పశ్చాత్తాపము కలిగిన స్త్రీ. ఉత్తమ స్త్రీకి ఉండవలసిన గుణాలలో పశ్చాత్తాపము. ఏమా పశ్చాత్తాపము? అదే మనం చూద్దాము. లూకా సువార్త ఏడో అధ్యాయము ఏడో అధ్యాయము నలభై నాలుగు నలభై నాలుగులో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం.
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే,
ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా
నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు,
నీవు నా పాదమునకు నీళ్ళివ్వలేదు, గాని
గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి
ఈమె తన కన్నీళ్లతో తన నా పాదములను తడిపి
తన వెంట్రుకలతో తుడిచెను.
తన వెంట్రుకలతో తుడిచెను. అలాగే మనం గమనించినప్పుడు నలభై ఎనిమిదో వచనంలో చూద్దామండి. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను. యేసు ప్రభులు వారు అంటున్నారు.
అప్పుడు
ఎక్కడికి వచ్చినాడు? సీమోను అనే వారింటికి, పరిసయ్యులు వాళ్ళ ఇంట్లోకి వచ్చి భోజనానికి కూర్చున్నప్పుడు ముప్పై ఆరో వచనం కానుంచి చివరి వరకు చదువుకుంటుంటే ఆ స్త్రీ గురించి అక్కడ రాయబడి ఉంది. పాపాత్మురాలైన స్త్రీ.
ఆమె ఎలా వచ్చిందంట? ఏడ్చుకుంటూ వచ్చి యేసు ప్రభుల యొక్క పాదాలు పట్టుకొని తన కన్నీళ్లతో దేవుని యొక్క పాదాలు కడుగుతుందంట. అంత మాత్రమే కాకుండా తన కురు వెంట్రుకలతో దేవుని యొక్క పాదాలు తుడుస్తుందంట. ఆ దేవుని యొక్క పాదాలు పట్టుకొని ఏడ్చుకుంటూ ముద్దు పెట్టుకుంటూ ఆమె యొక్క ప్రతి పాపాన్ని తన కన్నీటి ద్వారా దేవుని దగ్గర ఒప్పుకుంటుంది. అక్కడ చూసిన జనులు అంటున్నారు, ఈమె పాపాత్మురాలు కదా, చెడ్డ స్త్రీ కదా, ఈమె ఏంది ప్రభులు పరిశుద్ధుడైన యేసు ప్రభులు యొక్క పాదాలు పట్టుకొని ఇలా చేస్తుంది అన్నప్పుడు ప్రభులు వారు నలభై నాలుగో వచనంలో అంటున్నాడు సీమోనుతో, అయ్యా అప్పుడున్న ఆచారం ఎవరైనా ఇంటికి వస్తే కడుక్కోవడానికి నీళ్ళు ఇస్తారు, పాదాలు కడుక్కోవడానికి నూనె పూస్తారు, అత్తరు పూస్తారు, తలకు నూనె పూస్తారు, అట్లా ఆచారం ఉంది. ఇవన్నీ నువ్వు చేయలేదయ్యా, నేను నీ ఇంట్లో కడుగు పెడతానే, నువ్వు నాకు పాదాలు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు. కానీ ఈమె వచ్చినప్పటి నుంచి తన కన్నీటితో నా పాదాలు కడుగుతుందంటే పశ్చాత్తాప హృదయముతో. ప్రియమైన వాళ్ళారా, నేటి దినకాలం వరకు పశ్చాత్తాప హృదయంతో లేకోకుండా వస్తున్న ప్రార్థనకు పోతున్న ఇంటికి అనే రీతిలో ఉన్నారేమో. దేవుని సన్నిధానంలో కన్నీళ్లు విడవండి, మీ హృదయ భారాన్ని తగ్గించుకొనండి. ఎన్నో మేలులు మీ జీవితాలలో దేవుడు చేసి ఉన్నాడు. ఒక్కసారి తలపోసుకునండి. ఎక్కడో పడవలసిన మీరు, పాప యూబులో పడవలసిన మిమ్మల్ని దేవుడు తన ప్రేమ చేత, కృపచేత పైకి లేవనెత్తి తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి పాపంలో పడిపోకుండా ఉండడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి కదండి, ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తులుగా, రాజ్యపు వారసులుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విషయాలన్నా జ్ఞాపకం చేసుకోండి మీ ప్రార్థనలో. నీ కుటుంబ సమస్యలు గుర్తుకు రాలేవా? దేవుడు నీ ఎడల చేసిన కార్యము, అయ్యా నా కోసం నువ్వు ఎంత వేదన పడ్డావయ్యా, నా కోసం ఎన్ని శ్రమలు అనుభవించావయ్యా, అనరాని మాటలు పడ్డావయ్యా, నిందలు, అవమానాలు, ఉమ్మి నీ శరీరం అంతా గాయాలతో నిండి ఉంది. చిన్న గాయమైతేనే నేను తట్టుకోలేనే, అలాంటిది నీ సుందరమైన శరీరానికి అన్ని గాయాలు, అన్ని కొరడా దెబ్బలు, సొగసైనను స్వరూపమైనను లేకోకుండా అయ్యా ముద్దగా అయిపోయావయ్యా నా కోసమని ఒక్కసారి దేవుని యొక్క శ్రమలు నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, నువ్వు కుచ్చుకొని గిచ్చుకొని ఏడాల్సిన పని లేదు. దానంతకయ్యే పశ్చాత్తాపంతో కన్నీళ్ళు వస్తాయి. ఇక్కడ ఈమె పశ్చాత్తాపంతో తన కన్నీళ్లు విడిచిందండి. అదే సమూయేలు గారు మొదటి గ్రంథము పదహైదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో పశ్చాత్తాపపడుతున్నాడంట. ఎందుకు?
సౌలుకు దేవుడు చెప్పినాడు సమూయేలు ద్వారా, అమాలేకీయులతో యుద్ధం చెయ్యి, ఆ పట్టణాన్ని నాశనం చెయ్యి, అక్కడ ఏంటి తీసుకుని రావద్దు, అది శపితమైంది అన్నప్పుడు వెళ్ళాడు. ప్రవక్త గారైన సమూయేలు గారు వెళ్ళి సౌలుతో అంటున్నారు, అయ్యా యుద్ధం చేయి గెలుస్తావు, ఒక్కటి కూడా ఏం తీసుకొని రావద్దు అక్కడ అన్నప్పుడు అలాగే అండి అయ్యా అన్నారు. యుద్ధం చేసి వచ్చారు. సంతోషంగా ఉన్నాడు సమూయేలు. దైవజనులు వస్తున్నారు సౌలు దగ్గరికి. ఆయన వస్తున్నప్పుడు రంకెలు పశువుల శబ్దాలు వినపడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, చూడు సమూయేలు, చెప్పింది ఒకటి చేసింది ఒకటి, నన్ను బాధపరుస్తున్నాడు సమ్ సమూయేలు సౌలు అన్నప్పుడు కోపంగా వెళ్తున్నాడు. అయ్యా ఏమయ్యా సౌలు గారు, మీరు ఏం చేసినారు, మేమేం చెప్పినా నువ్వు ఏం ఏమని ఏం చేయలేదు, మీరు చెప్పినట్లంతా రాజ్యాన్ని అంతటి నాశనం చేస్తున్నాను అంటే, మళ్ళీ అక్కడ వినపడుతున్నది ఏంటి అంటే అవి బలిష్టంగా ఉన్నాయి, దేవునికి అర్పిద్దామని తీసుకొని వచ్చినాను అంటున్నాడు. మాట వినుట శ్రేష్టము. ఏదన్నా ఒక మాట చెప్పినామా ఆ మాటకు లోబడి ఉండాలండి అని సౌలు చేసిన దాన్ని బట్టి సమూయేలు గారు పశ్చాత్తాపపడుతున్నాడండి. మన ప్రవర్తనను బట్టి దేవుడు ఎప్పుడు పశ్చాత్తాపపడకూడదండి. మన ప్రవర్తనను బట్టి ఆయన హృదయాన్ని ఎప్పుడూ ఆనందకరంగా ఉండాలి. నా బిడ్డలు నా మాటకు లోబడి వారి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నారని సంతోషంగా ఉండాలి. ఈ స్త్రీ తన పాప జీవితాన్ని గుర్తుకు తెచ్చుకొని దేవుని సన్నిధానంలో కన్నీటితో పశ్చాత్తాపంతో ఏడుస్తూ పాదాలు కడుగుతున్నప్పుడు అంటున్నాడు దేవుడు, నీ పాపములు క్షమించబడ్డాయమ్మా, ఇంకా పాపం చేయకు, నెమ్మది గలగదాని వే వెళ్ళు అని. మనం కూడా పశ్చాత్తాపంగా ఉండాలి. ప్రతి విషయమందు దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపం కలిగి ఉండాలి. అలాగే నాలుగోదిగా చూసినట్లయితేనా ప్రకటించే స్త్రీలుగా ఉండాలంట. ఉత్తమ స్త్రీ యొక్క లక్షణాలలో నాలుగవదిగా చూసినట్లయితేనా ప్రకటించే స్త్రీగా ఉండాలంట. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ఈ రీతిగా దేవుని మాటలు లిఖించబడి ఉన్నాయి.
నేను చేసినవన్నీయు నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
నేను చేసినవన్నీయు నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను మాటలను బట్టి
ఆ ఊరిలోని సమరయులలో
ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఎవరండా అంట ప్రకటిస్తోంది? సమరయ స్త్రీ. ఈమె మంచి స్త్రీ కాదండి కదా. ఈమె వృత్తాంతమంతా మనకు తెలుసు. సుఖారం అనే గ్రామంలో నివసిస్తుంది, అందరి చేత మాటలు పడుతుంది, నీతి మాలిన పనులన్నీ చేస్తుంది. అలాంటి ఆమెను దేవుడు దర్శించి తన పాపరోత జీవితాన్నంతటినీ తెలియజేసినప్పుడు తన జీవితాన్ని అక్కడే వదిలేసి, తన పాత జీవితాన్ని అంతటిని వదిలేసి ఊర్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రకటిస్తుందండి దేవుని మాట. ఏమంటే, నేను చేసిన వాటన్నిటినీ నాకు తెలియచెప్పిన మెస్సయ్యను నేను కనుగొన్నాను, రండి ఆయనను చూద్దు రండి అని దేవుని యొక్క మాటలు ప్రకటిస్తుందండి. తన పాత రోత రోత జీవితాన్ని ఎవరికైనా మన పాపంలోనూ ఎవరైనా కానీ హెచ్చరిస్తే అరికాల్లో నుంచి వస్తుంది కోపం కదా. మన తప్పిదాలని చెప్తే, నువ్వు పలాంది తప్పు చేసినావని చెప్పేలోగా ఏం వాళ్ళు చేయలేదా వీళ్ళు చేయలేదని వేలు ఇటు ఇట్లా తిప్పి మాట్లాడతారు కదా. కానీ ఈమె అంత భయంకరమైన పాప జీవితం జీవిస్తున్న ఈమె యొక్క పాపంని అంతటినీ యేసు ప్రభులు వారు చెప్తానే ఆ క్షణమే ఆ కుండను అక్కడే, అంటే కుండ అంటే పాపానికి సాదృశ్యంగా ఉంది, ఆ కుండను అక్కడే పడేసి పరిగెత్తుకుంటూ, అంటే తన పాపంను అక్కడే దేవుని సన్నిధానంలో వదిలేసి పరిగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్ళి ప్రకటిస్తుంది. నువ్వు ప్రకటిస్తున్నావా దేవుని మాటలను? అయ్యా, నశించిపోవలసిన నన్ను వెదకి రక్షించి ఆయన బిడ్డగా నేను రక్షించబడ్డాను. నేను రక్షించబడిన నాటి నుండి నా జీవితం మారింది, నేను సాక్షిగా ఉన్నాను అని నీ సాక్ష్యాన్ని నలుగురికి పంచుతున్నావా? నీ జీవితంలో దేవుడు చేసిన మేలులను ఇతరులకు తెలియజేస్తున్నావా? ప్రకటించండి, దేవుని మాటలు ప్రకటించండి. రక్షించబడ్డావు, ప్రతి ఆదివారం దేవుని యొక్క శరీరంలోనికి రక్తంలోనికి సిద్ధపడి వస్తున్నావు. నీ సాక్ష్యాన్ని ఇతరులకు ప్రకటించాలి. నువ్వు నలిగిపోతున్నావా? నలిగిపోతున్న వారిని దేవుని సన్నిధానానికి పిలుచుకురా, దేవుని మాటలను వినిపించు. వారు నలిగిన జీవితాన్ని వారు ఆ విడు విడు విడుదల పొందుకొని బలం కలిగి ఉంటారు. దేవుని మాటలు ఇతరులకు తెలియజేసే వ్యక్తులుగా మనం ఉండాలి. చివరిగా చూసినట్లయితే నా భయ దైవభక్తి కలిగిన స్త్రీలుగా ఉండాలి. ఎవరా స్త్రీ? అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాల్లో ఈ రీతిగా ఉంది. పద్నాలుగో వచనం, అప్పుడు లూదియ అను దైవభక్తి యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయంను తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గల దానిని దానినని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను. ఉత్తమ స్త్రీకి ఉండవలసిన లక్షణాలలో చివరిదిగా ఏమంట? దైవభక్తి. అంటే దైవజనులను తమ ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యమిచ్చే గుణం కలిగి ఉండాలండి. సంవత్సరాలు సంవత్సరాలు, నెలలు నెలలు, వారాలు వారాలు, దినాలు దినాలు గతించిపోతున్నాయి. ఏ సంవత్సరంలోనైనా, సంవత్సరం ముగింపులోనైనా కానీ మీ వాక్ నీకు వాక్యాన్ని ప్రకటించే దైవజనులను నీ కుటుంబానికి ఆహ్వానించినావా? ఒక గ్లాస్ మంచినీళ్ళన్నా ఇచ్చినావా? అలా ఇచ్చి చూడు, నీ జీవితం మారుతుంది. నీ కుటుంబంలో సమృద్ధిని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆది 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 కాండంలో చూసినట్లయితేనా అబ్రహాము శారమ్మ గారు దైవ అక్కడ వస్తున్న దేవదూతలకు ఆహారం ఆతిథ్యం ఇచ్చినారు. కోల్పోయిన వాటిని నూరు సంవత్సరాలలో కుమారుని ఎత్తుకోగలిగినాడు. ఆశీర్వాదాలు వస్తాయండి. ఈ లూదియ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని తన హృదయంలో చేర్చుకునిందో తను మారడమే కాకుండా తన కుటుంబాన్ని కూడా రక్షణలోనికి తెచ్చుకుని దైవజనులని తన కుటుంబానికి ఆహ్వానిస్తుంది. ప్రతి ఒక్కరిని మీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, నలిగిన వారిని లేవనెత్తండి, కృంగిన వారిని లేవనెత్తండి నైనా, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి నైనా, రక్షణ వస్త్రం లేకపోకుండా తండ్రి ఇంకా పాప జీవితంలో జీవిస్తున్న వారిని లేవనెత్తి మీ శ్రేష్టమైన రక్షణ వస్త్రాన్ని వారికి అనుగ్రహించి నిజరక్షకుడు మీరేని గుర్తెరుగుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ మీ దీవెనలతో ప్రతి కుటుంబాన్ని నింపమని వేడుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామాన్ని హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.